హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా మేమైతే కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే టైం వచ్చేసి అయితే 6:30 అవుతుంది. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. పొద్దు పొద్దుగాల అయితే బయట అయితే ఊడ్చి క్లీన్ చేసేసాను. చూడండి ఒకసారి. మొత్తం అయితే ఊడ్చి నీళ్ళు కొట్టి ముగ్గు అయితే పెట్టేసి వచ్చాను. ఇంకా కొంచెం మబ్బు మబ్బుగానే ఉంది, ఇప్పుడు తెల్లగా అవుతుంది. నీళ్ళైతే అయిపోయినాయి, బోర్స్ వచ్చేసిన వేసిరా పోమ్మ, నీళ్ళు అయిపోయినాయి. అయిపోయినాయి కదా, ట్యాంక్లో బోర్ వేసి అయితే వద్దాము. అప్పుడు వాళ్ళు తిప్పిరాడా.
బకెట్ అయితే నిండిపోయింది. ఇప్పుడు బోర్ వేసినాం కదా, మిద్దె మీదకి అయితే పోదాం. ఎందుకంటే ఈడ చీకటి ఉంది. ఒక నిమిషం. మిద్దె మీదకి అయితే వచ్చినాము. బోర్ వేసినాం కదా, నీళ్ళు ఒకవేళ చూడకుండా ఉంటే అలారం ఏంది?
Water flow alarm, water alarm లేదు కదా, అందుకే నీళ్ళు దుంకుతాయని
వాటర్ది అలారం పెట్టుకుంటారు కదా ట్యాంకులలో నీళ్ళు దుంకకుండా. అది అలారం మరో వచ్చే వరకు మనకు కింద అలారం మోగుతుంది, అప్పుడు బంద్ చేసుకోవచ్చు. మాకు అలారం లేదు కాబట్టి నీళ్ళు కింద దుంకుతాయని బోర్ వేసినప్పుడు అయితే ఇట్లా మీన్కి వస్తాం. ట్యాంకులో నీళ్ళు అయితే వేసిన. లే. అవే అవు సగం ట్యాంక్ ఉంది. ఇక దీనిలో చూసా కనబడుతుంది ఇక.
షాపింగ్ చేస్తున్నారు మంది.
మంది. ఇదైతే అది ట్రాక్టర్ షోరూమ్ది, ట్రాక్టర్ బండ్లది మహీంద్ర షోరూము. ఇక్కడంతా వాకింగ్ చేసేటోళ్ళు ఇప్పుడైతే మార్నింగ్ మార్నింగ్. గుట్ట మన కనకాయ గుట్ట. చెప్పులు వేసుకున్నాలే. చూడండి గుట్ట గిట్ల మొత్తం ఎట్లా ఉంది, మొత్తం పచ్చగా ప్రశాంతంగా అసలు. నిండడానికి దగ్గర వచ్చినాయి నీళ్ళు. బస్సులు, ట్రాక్టర్లు, జేసీబీలు, లారీలు, వాటర్ ట్యాంకులు అన్నీ బండ్ల షోరూమ్ అనమాట. అది మొత్తం వచ్చేసి అది అది ఆ రేకులది కనిపిస్తుంది కదా, అది షోరూము. ఇక్కడ బండ్లు అన్ని, స్కూల్ బస్సులు, లారీలు, గీరీలు అన్నీ అక్కడ. నిండింది. నువ్వు పోయేలోపు అంటే అంత నిండా మెల్లిగా పో, నువ్వు కిందికి మెల్లిగా పోయే వరకు నిండిపోతుంది. నీళ్ళైతే నిండిపోయినాయి.
ఇప్పుడైతే మేమైతే చాయ్ తాగుతున్నాం. టైం అయితే 7 అవుతుంది. మీరు కూడా చాయ్ తాగినరా ఫ్రెండ్స్? అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియో మాత్రం లాస్ట్ ఎండింగ్ వరకు అయితే చూడడం మర్చిపోవద్దు, మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. చాయ్ ఉన్నందుకు బాయ్ చెప్పలేను. Bye friends.
Biscuit. Hi friends.